రేపు ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం దిగిపోతుంది కాబట్టి, ప్రజల చేతిలో ఘోరమైనటువంటి ఓటమి పాలు కాబోతుంది కాబట్టి, రేపు అధికారంలోకి వచ్చేది టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ యొక్క కోయిలేషన్ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ కాబట్టి ఆ ప్రభుత్వం రాగానే వీటిపైన విచారణ జరిగితే, ఈ ఫేక్ డాక్యుమెంట్స్ అన్నీ బయటపడితే వీళ్ళ జీవితాలన్నీ తారుమారవుతాయి. కాబట్టి ఇవాళ సిట్ కార్యాలయంలో ఉన్నటువంటి కొల్లి రఘురామరెడ్డి కానీ, సిఐడి బాసులు కానీ, ఇవాళ పోలీసు ఉన్నతాధికారులు అందరూ కూడా వాళ్ళు సృష్టించినటువంటి ఈ తప్పుడు డాక్యుమెంట్స్ని దహనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ రకంగా ఇవాళ అడ్డంగా దొరికిపోయారు. దొరికిపోయి వీళ్ళు ఏం వివరణిస్తా ఉన్నారంటే చదివి వినిపిస్తా, ఇవాళ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి వీళ్ళు ఇచ్చినటువంటి వివరణ ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఏవైతే కాగితాలు ఉన్నాయో these are all photocopies of lakhs of pages that are being prepared. During the process, owing to the heating up of photocopier machines, papers getting stuck up, reduced level of ink. ఏం చెప్తా ఉన్నారంటే వీళ్ళంటండి కొన్ని కాగితాలంట జెరాక్స్ మెషిన్లు వేడెక్కి కొన్ని కాగితాలు ఇరుక్కుపోయినాయి అంట లోపల. కొన్ని కాగితాలు ఏమో జెరాక్స్ మెషిన్లో ఇంకు సరిగ్గా లేక కొన్ని కాగితాలు సరిగ్గా ప్రింట్అవుట్లు బయటికి రాలేదంట. కొన్ని కాగితాలు ఏమో ఫేడ్ అయిపోయినాయి అంట. వాటన్నిటిని తీసి వాళ్ళు తగలబెడతా ఉన్నారంట. ఇది నిజంగా ఎంత హాస్యాస్పదంగా ఉందండి. ఇవాళ మేము సూటిగా అడుగుతా ఉన్నాం ఈ సిఐడి అధికారుల్ని, సిట్ అధికారుల్ని, కేవలం హెరిటేజ్ సంస్థకి చెందినటువంటి కాగితాలు ఇరుక్కుపోతాయా? మీ జెరాక్స్ మెషిన్లలో హెరిటేజ్ సంస్థకి చెందినటువంటి కాగితాలు మాత్రమే ఇరుక్కుపోతాయా సార్? హెరిటేజ్ సంస్థకి చెందినటువంటి కాగితాలపైన మాత్రం ఉన్నటువంటి ఇంకే ఫేడ్ అయిపోతుందా? మీరు సృష్టించినటువంటి తప్పుడు డాక్యుమెంట్లు మాత్రమే ఇరుక్కుపోతాయా జెరాక్స్ మెషిన్లలో? ఎవడి చెవిలో పూలు పెడతా ఉన్నారు సార్ మీరు? ఇవాళ అడ్డంగా దొరికిపోయి దానిని కప్పిపుచ్చుకోవడానికి ఇటువంటి హాస్యాస్పదమైనటువంటి వివరణలు ఇస్తారా? ఒక్కసారి ఆలోచించండి రాష్ట్ర ప్రజలు కూడా. సిట్ కార్యాలయంలో అంటండి వేరే ఏ కాగితాలు ఇరుక్కుపోవంట, ప్రింటర్లలో కానీ జెరాక్స్ మెషిన్లలో కానీ వేరే ఇంకా ఏ కాగితాలు ఇరుక్కుపోవంట. కేవలం అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి పైన, హెరిటేజ్ పైన, మా లోకేష్ బాబు గారి పైన, లేదంటే మా పార్టీ నాయకుల పైన పెట్టినటువంటి తప్పుడు కేసులకు సంబంధించినటువంటి కాగితాలు మాత్రమే ఇరుక్కుపోతాయి. ఏమన్నా కొద్దిగా అన్నా ఉండాలి మీకు కామన్ సెన్స్. ఇటువంటి రిజైండర్లు ఇస్తారా?
ఇవి చూసి ప్రజలందరూ కూడా నమ్మేసి గొర్రెల్లాగా తలూపుతారనుకున్నారా మీరు? ఈ వివరణను బట్టే అర్థమవుతా ఉంది మీ వాదన ఎంత, మీ వాదనలో ఎంత డొల్లతనం ఉందో, మీరు చెప్పేటటువంటి మాటల్లో ఎంత నిజం ఉందో ఈ రిజాయిండర్ కాపీ చూస్తేనే అర్థమవుతోంది సార్. మీరు చెప్పేటటువంటి వివరణ చూస్తేనే అర్థమవుతోంది మీరు చెప్పేదానిలో ఎంత వాస్తవం ఉందో, ఎంత నిజం ఉందో. కాబట్టి ఇవాళ ఈ వివరణ చూసిన తర్వాత ఇంకా బలంగా నమ్ముతున్నారు ఇవాళ ప్రజలందరూ. మేం కూడా బల్లగుద్ది చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఉదయం తగలబెట్టినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఉద్దేశపూర్వకంగా మీరు సృష్టించినటువంటి తప్పుడు డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, రేపు ప్రభుత్వం మారితే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సృష్టించినటువంటి ఫేక్ డాక్యుమెంట్లన్నీ బయటపడితే మీ కెరియర్స్ ఎక్కడ తగలబడిపోతాయని చెప్పి ఇవాళ ముందు జాగ్రత్తగా వాటన్నిటినీ కూడా రూపుమాపే కార్యక్రమానికి తెరలేపారు. ఇది సుస్పష్టం. దీనిపైన ఖచ్చితంగా విచారణ జరగాలి. ఎలక్షన్ కమిషన్ కూడా మేము కోరుతూ ఉన్నాం. మరికొద్దిసేపట్లో ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళుతూ ఉన్నాం. చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారిని కోరుతాం. ఇవాళ సిట్ కార్యాలయం దగ్గర జరిగినటువంటి ఫైళ్ల దహనం ఏదైతే ఉందో దానిపైన ఖచ్చితంగా విచారణ జరగాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, మరీ ముఖ్యంగా సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఫైళ్లకు కూడా భద్రత ఏది? సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఫైళ్లన్నీ భద్రంగా ఉంటాయన్న గ్యారంటీ ఏంటి? ఇవాళ ఉదయం జరిగినటువంటి తంతు చూసిన తర్వాత ఖచ్చితంగా ఇవాళ సెక్రటేరియట్లో ఉన్నటువంటి అనేక కీలక డాక్యుమెంట్లను కూడా గత 5 సంవత్సరాల కాలంగా కొన్ని లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడినటువంటి ప్రభుత్వం, లిక్కర్లో 1 లక్ష కోట్లు, ఇసుకలో 50,000 కోట్లు, మైనింగ్లో కానీ ఇట్లా ఏది తీసుకున్నా కూడా భారీగా అవినీతికి పాల్పడినటువంటి ప్రభుత్వం, దానికి సంబంధించినటువంటి ఫైళ్ళు ఏవైతే ఉన్నాయో, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఖచ్చితంగా మాయం చేసేటటువంటి పని ఇప్పటికే ప్రారంభించుంటారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇవాళ ఉదయం జరిగినటువంటి సంఘటన చూసిన తర్వాత ఇమ్మీడియట్గా సెక్రటేరియట్ వద్ద కానీ అన్ని ప్రధాన ప్రభుత్వ కార్యాలయాల వద్ద కానీ భద్రతని పెంచాలి. సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఫైళ్లకి ఈ రోజున భద్రత లేదు. అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా మాయం చేసే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ రోజున సిట్ కార్యాలయం బయట ఫైళ్లు దగ్ధం చేసినటువంటి కార్యక్రమం.